నమస్తే, welcome to Aadhan. నమస్తే నాగార్జున గారు.
నమస్తే.
నాగార్జున గారు, మనకి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకి గట్టిగా చూసినట్లయితే ఇంకొక వారం రోజుల గడువు ఉంది. వారం రోజులు నేను ఎందుకు అంటున్నానంటే ప్రచారం ముందుగానే ముగిసిపోతుంది కాబట్టి, నలభై ఎనిమిది గంటల ముందుగానే ముగిసిపోతుంది కాబట్టి మనకి గట్టిగా చూసుకున్నట్లయితే వారం రోజుల గడువు అయితే మనకు చాలా క్లియర్గా కనిపిస్తుంది.
ముగిసిపోతుంది.
సో ఇప్పటి వరకు ఉన్నటువంటి గ్రాఫ్, వివిధ పార్టీల గ్రాఫ్ ఏ విధంగా ఉంది? ఈ వారంలో దాంట్లో ఫ్లక్చుయేషన్స్ వచ్చే ఛాన్స్ ఏమైనా ఉన్నాయా? రోజు రోజుకి మార్పులు చేర్పులు జరిగే ఛాన్స్ ఏమైనా ఉందంటారా? ఇప్పటి వరకు ఎలా ఉంది, ఇక మీదట ఎలా ఉండబోతుంది?
అంటే ఇప్పుడు దాన్ని మనం పరిశీలించే దాని ముందు కొద్దిగా వెనక్కి వెళ్తాం, బిగినింగ్ దగ్గర నుంచి. అంటే రెండు భాగాలుగా మనం చూడాలి దీన్ని. chandrababu నాయుడు గారి అరెస్టుకి ముందున్నటువంటి పరిస్థితి, chandrababu నాయుడు గారి అరెస్ట్ తర్వాత పరిస్థితి. అప్పటి వరకు chandrababu నాయుడు గారి అరెస్ట్ ముందు వరకు కూడా ysrcp జనానికి కూడా చాలా బలంగా కనిపించింది. అప్పటికి మనవాడు ప్రా పాదయాత్ర చేస్తూ ఉన్నప్పటికీ ఎవరు లోకేష్ గారు కొంత ఆదరణ వస్తున్నప్పటికీ కూడా జనంలో ఇది గెలిచే స్థాయిలో ఉందా అనేటువంటి ఒక సందిగ్ధావస్థలో ఉన్నారు అందరూ కూడా. కానీ ఎప్పుడైతే జగన్మో జగన్మోహన్ రెడ్డి గారు chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేశారో, చేసిన వెంటనే పొత్తుల్లో ఉన్నటువంటి అంబిగ్యూటీ అక్కడ బ్రేక్ అయింది. వెంటనే pawan kalyan గారు వెళ్ళటం, bjp తో పని లేకుండానే వాళ్ళ పర్మిషన్ లేకుండానే నేను బాహాటంగా మద్దతు ఇస్తున్నానని తెలియజేయడంతో ఏంటంటే ఒక రకమైనటువంటి హోప్ అక్కడ క్రియేట్ అయింది. ఇటు తెలుగుదేశానికి కానివ్వండి, లేకపోతే pawan kalyan గారికి కానివ్వండి. pawan kalyan గారు ఏంటంటే అది అప్రోప్రియేట్ టైం అని భావించాడు, ఆ టైంలో అనౌన్స్ చేశాడు. తర్వాత ఎప్పుడైతే bjp వస్తుందా రాదా, bjp రోల్ ఎలా ఉంటుందనే ఊగిసలాట ధోరణిలో ఏమిటంటే మళ్ళీ కొంత స్తబ్దత వచ్చింది. అంటే chandrababu నాయుడు గారి అరెస్ట్ మూలాన వచ్చినటువంటి సానుభూతి ఉవ్వెత్తున ఎగిసినా కూడా తర్వాత మళ్ళీ గ్రాఫ్ అనేది ఫ్లాట్ అయింది. ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు అందరికంటే ముందే అనౌన్స్ చేసేసి ఏది క్యాండిడేట్ను లిస్టులు రిలీజ్ చేస్తూ సిద్ధం సభలతోటి మొదలుపెట్టారు. ఆయన ఎప్పుడైతే నాలుగు సభలు సిద్ధం అనేటువంటిది పెట్టినప్పుడు ఉవ్వెత్తున జనాలు విపరీతంగా వచ్చినటువంటి సందర్భం మనం చూసాం. చూడగానే అసలు చాలా బాగా ఉంది గ్రాఫ్, మళ్ళీ గ్రాఫ్ అనేటువంటిది వైసీపీ వైపు మొగ్గు చూపించింది. వెళ్ళి ఇది బాగా జరుగుతుంది అనేటువంటిది జనంలో ఒక రకమైనటువంటి ఫీలర్ వెళ్ళింది. ఎంత వ్యతిరేకత ఉన్నా ఇంత జనాభా వచ్చారు అనేటప్పటికి ఏంటంటే ప్రతిపక్షాలు డిఫెన్స్లోకి వచ్చింది. వచ్చిన తర్వాత ఈ పొత్తు ఎప్పుడైతే bjp తో కుదిరిందో మళ్ళీ కొంత ఇటువైపు స్వింగ్ అనేటువంటిది, ఓహో ముగ్గురు కలిశారు, పైన వాళ్ళు ఉన్నారు, మళ్ళీ మోడీ వస్తున్నాడు అనేటువంటి ఫ్యాక్టర్ తోటి గ్రాఫ్ మళ్ళీ అక్కడ ఇటువైపు మొగ్గింది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మేమంతా సిద్ధం అనేటువంటి బస్సు యాత్ర మొదలుపెట్టిన తర్వాత మీకు విజయవాడ వచ్చే వరకు కూడా గ్రాఫ్ అద్భుతంగా పెరుగుతూ వచ్చింది, చాలా అద్భుతంగా. ఎందుకంటే pawan kalyan గారు అంతంత మాత్రంగా జనంలో తిరగటం, ఆయన ఆరోగ్యం సహకరించకపోవటం, లోకేష్ గారు అసలు బయటికి రాకపోవటం, కేవలం chandrababu నాయుడు గారు మాత్రమే తిరుగుతూ ఉండటంతో ఏంటంటే కొంత పేలవంగా అనిపించింది వాళ్ళ వాళ్ళ యొక్క ప్రచారం. ఈయనకి ఉధృతంగా వెళ్తూ ఉన్నారు. ఎప్పుడైతే విజయవాడలో ఈయన మీద గులకరాయి దాడి జరిగిందో అక్కడి నుంచి కూడా మళ్ళీ వైసీపీ గ్రాఫ్ అనేది కొంత డౌన్ అవటం మొదలైంది. ఎందుకంటే అదొక ప్రహసనంలాగా తీసుకున్నారు జనం. అయితే చూసిన వాళ్ళకి, మనలాగా కాస్త అవగాహన ఉన్న వాళ్ళకి అది దాడి అనేటువంటిది రాయితో తగిలిన మాట వాస్తవం అనేది మనకు కనపడుతున్నా దాన్ని ప్రజలు సీరియస్గా తీసుకోలేదు. వీళ్ళు హత్యాయత్నం హత్యాయత్నం అని చెప్పేసి గగ్గోలు పెట్టినా కానీ దాన్ని ఎవరూ నమ్మలేదు. హత్యాయత్నం అంటే ఎవడన్నా బాంబు వేస్తాడు, లేకపోతే కత్తితో దాడి చేస్తాడు, గులకరాయి ఏంటి అనేటువంటిది, ఇది వీళ్ళే చేయించుకున్నారు అనేటువంటి వాదన కూడా బలంగా జనంలోకి వెళ్ళేటప్పటికి అప్పుడు దాకా వచ్చినటువంటి ఆదరణ ఏదైతే ఉందో ఆ గ్రాఫ్ పెరగటం అనేది అది డైల్యూట్ అయిపోయింది. అట్ the same time మళ్ళీ pawan kalyan గారు దీంట్లోకి రావటం, మళ్ళీ ఇదంతా వచ్చేటప్పటికి ఇద్దరు బ్యాలెన్స్డ్గా వచ్చారు మనం నిజం మాట్లాడుకోవాలంటే. కానీ అసలైనటువంటి గేమ్ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే అందరూ ఎదురు చూస్తున్నటువంటిది వైసీపీ మేనిఫెస్టో ఎప్పుడు వస్తుంది. వాళ్ళ నాయకులు కూడా ఏం చెప్పారు, అద్భుతమైనటువంటి మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నాం, ఈ దెబ్బతోటి ప్రతిపక్షాల దిమ్మ తిరిగిపోతుంది, వాళ్ళకి ఇక కోలుకోలేని దెబ్బ కొట్టబోతున్నాం మా మేనిఫెస్టో అని విపరీతమైన హైప్ ఇచ్చారు దాన్ని. తీరా మేనిఫెస్టో వచ్చేటప్పటికి ఏమొచ్చింది, నవరత్నాలు ప్లస్ అన్నారు వాళ్ళు. దాంట్లో ఏముంది అంటే ఉన్నదానికి కొంత అరకొరగా దానికి ఎక్స్టెండ్ చేస్తాం, కొనసాగింపు ఒక వెయ్యి ఒక వెయ్యి రెండు వేలు.
ఒకటి రెండు పథకాలకు మాత్రమే కొనసాగించారు, మిగతాది మొత్తం సేమ్.
ఇప్పుడు మనం పెన్షన్ పథకం తీసుకున్నాం, మూడు వేలు రెండు వందల యాభై రెండు వందల యాభై చొప్పున నాలుగు సంవత్సరాలు పెంచుకొచ్చినటువంటి ఆయన అది కూడా లేకుండా పెంచే ఐదు వందలు కూడా రెండు విడతలుగా రెండో విడత రెండు వేల ఇరవై తొమ్మిదిలో అన్నాడు.
అవును,
అసలు ఆ ఆలోచన విధానమే
ఎన్నికల సంవత్సరంలో మూడున్నర వేలు ఫైనల్గా అవుద్ది.
అవుతుంది. అది ఆ క్యాలిక్యులేషన్ ఏంటనేటువంటిది ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఆలోచన పరులకు ఎవరికి ఇంతవరకు అర్థం కావట్లేదు. అసలు దాని వెనకాల ఉన్నటువంటి రేషనాలిటీ ఏంటి? నువ్వేం చెప్తున్నావు, నేను పంచినటువంటి పంపకాలు, నేను నొక్కినటువంటి బట్టలతోటి ఆంధ్ర రాష్ట్ర ప్రజల జీవన ప్రమాణాలు ఎక్కడికో పెరిగిపోయినాయి అంటున్నావు, రెవెన్యూ విపరీతంగా పెరిగింది అంటున్నావు, ఆదాయం పెరిగిపోయింది అంటున్నావు. నీకు ఆదాయం పెరిగినప్పుడు ఒక ఐదు వందలు పెంచడానికి ఐదు సంవత్సరాలు కావాలి. ఇది కామన్గా వచ్చింది.
అది కూడా మూడేళ్ళు వదిలేసి లాస్ట్ రెండేళ్ళు మాత్రమే రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచారు.
లాస్ట్ రెండు వందల యాభై రెండు వందల యాభై. సో ఇది ఎప్పుడైతే జనంలోకి వెళ్ళిందో చాలా నవ్వులాటగా అయిపోయింది వాళ్ళకి.
పైగా వీళ్ళు మేనిఫెస్టోలో మేము అసలు మా ప్రభుత్వం రాక మేము గెలిస్తే చాలు ఏప్రిల్ మాసం నుంచే ఇస్తాం.
ఇస్తాము, బ్యాక్లాగ్ కూడా ఉన్న మూడు వేలతో సహా ఈ నాలుగు వేలు కలిపి ఏడు వేలు ఇస్తామంటాం. అది కూడా మొట్టమొదటి మొదటి నెల నుంచే ఇస్తామంటాం. తర్వాత అమ్మఒడి ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తామంటాం. ఆడవాళ్ళకి పదిహేను వందలు పద్దెనిమిది సంవత్సరాలు, ఇలాంటివన్నీ కూడా విపరీతంగా వాళ్ళలోకి జనంలోకి వెళ్ళింది. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఆలోచించింది ఏంటంటే, మనం జ chandrababu నాయుడు ఇది చేయలేడు, chandrababu నాయుడికి క్రెడిబిలిటీ లేదు అని జనానికి చెప్పడానికి ఆయన ప్రయత్నం చేశాడు.
అవును,
ఇవన్నీ ఉట్టి హామీలే కానీ ఇవి నడిచేవి కాదు అనేటువంటిది చెప్పడానికి ప్రయత్నం చేశారు. అయితే ఆయన మర్చిపోయినటువంటి విషయం ఏంటంటే, రెండు వందలు ఉన్నటువంటి పెన్షన్ని రెండు వేలు చేసినటువంటిది అదే chandrababu నాయుడు.
గెలిస్తే మూడు వేలు చేస్తానని చెప్పింది కూడా అదే chandrababu నాయుడు. తర్వాత రైతు రుణమాఫీ అనేటువంటిది ధనిక రాష్ట్రం అయినటువంటి తెలంగాణలో పదహారు వేల కోట్లు చేస్తే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్రంలో డెఫిసిట్ బడ్జెట్లో ఉన్నప్పుడు చేసినటువంటిది ఆయనే. సో ప్రజలు కూడా కొత్త రాష్ట్రంలో ఇంత చేశాడంటేనే అనేటువంటి క్రెడిబిలిటీ chandrababu నాయుడు గురికి ఉంది. దాన్ని దెబ్బతీయటానికి ఈయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసి దీనికి ఇంత కావాలి దానికి ఇంత కావాలని చెప్పి చెప్పన్నాడు. దీంట్లో కూడా ఏంటంటే మనకి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన, chandrababu నాయుడు గారు చేసిన కొంత ఆర్థిక సహాయం అనేటువంటిది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తుంది కొన్ని పథకాలకి. రైతు భరోసా ఉంది, రైతు భరోసాలో ఆరు వేల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది కదా. సో ఇవన్నీ జనంలోకి ఎప్పుడైతే వెళ్ళినాయో ఆ ఏదైతే ఉందో మేనిఫెస్టో అనేటువంటి తేలిపోయింది. అక్కడి నుంచి మళ్ళీ గ్రాఫ్ డౌన్ అవటం మొదలైతే పులి మీద పుట్రలాగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ సోమవారం నుంచి మేము ఇంప్లిమెంటేషన్లోకి తీసుకురావటం అనేటప్పటికి పెద్ద డెంట్ అనేటువంటిది అక్కడ పడ్డది వైసీపీ. ఇవాళ మనకు తెలుసు రైతు అనేటువంటి రైతుకి
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని సమర్థవంతంగా తెలుగుదేశం పార్టీ అందిపుచ్చుకుందనుకోవచ్చా?
ఖచ్చితంగానండి వాళ్ళు ఒకటే చెప్తున్నారు
ఎందుకంటే ఈ డౌట్ ఎందుకు ఎందుకు నాకు ఆ డౌట్ వచ్చిందంటే, తెలుగుదేశం పార్టీ సమర్థవంతంగా అందిపుచ్చుకుని ప్రజల్లోకి తీసుకెళ్ళ తీసుకెళ్ళింది అనేటువంటి భావన పైకి కనిపిస్తున్నా జగన్మోహన్ రెడ్డి మాత్రం లేదు, నేను దానికే స్టిక్ ఆన్ అయి ఉన్నాను, నేను ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కే మద్దతు పలుకుతున్నాను, అసలు దాని మీద మెట్టు దిగే ప్రసక్తి లేదు, పట్టు విడిచే ప్రసక్తి లేదని చెప్పేసి అలా కూర్చున్నాడు, అమలు చేసి తీరతానని చెప్పేసి కూర్చుంటున్న పరిస్థితి.
అంటున్నాడు అంటున్నాడు. ఇవన్నీ ఏంటంటేనండి మనకు తెలిసినటువంటి విషయం, జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకుంటే మంచి అయినా చెడైనా దాని మీద నిలబడతాడు. అది ఆయనకి నష్టం చేసిన అది పలు సందర్భాల్లో మనకి ప్రూవ్ అయింది. కానీ
ఆయన నష్టం చేస్తే పర్వాలా, ప్రజలకు నష్టం చేసే విషయంలో కూడా పునరాలోచన చేయకపోతే ఎట్లా?
అది ఆ విషయం దగ్గరికి వచ్చేటప్పటికి తెలుగుదేశం సమర్థవంతంగా చెప్పినా చెప్పకపోయినా ఈ సోషల్ మీడియా తర్వాత యూట్యూబ్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వన్ లైనర్గా చెప్తున్నారు. ఏమని? నీ ప్రాపర్టీ నీది కాకుండా పోతుంది, ఒరిజినల్ డాక్యుమెంట్ నీ దగ్గర ఉండదు, గవర్నమెంట్ దగ్గర ఉంటే ఎలా అయితే విశాఖపట్నం కలెక్టరేట్ని తాకట్టు పెట్టారో, ఎలా అయితే సచివాలయాన్ని తాకట్టు పెట్టారో, నీ రేపు నీ ల్యాండ్ను కూడా తాకట్టు పెట్టేటువంటి అవకాశం ఉందని ఈ వన్ లైనర్ని ఎప్పుడైతే జనంలోకి పంపిస్తున్నారో అది రైతుకి భూమికి విడదీయరాని బంధం ఉంటుంది.
అవును
మనది వ్యవస వ్యవసాయ ఆధారిత రాష్ట్రం, రైతులు ఎంతమంది ఉన్నారో మీకు తెలుసు. ఒక్కసారి ఆ సెంటిమెంట్ రగిలింది అంటే, పైగా ఒక రైతనే కాదు, ఇళ్ల స్థలాలు ఉన్నాళ్ళు, పొలాలు ఉన్నాళ్ళు, చిన్న స్థలం ఉన్నాడు, ప్రతివాడికి అదే కదా.
అవును
ఒక ఒరిజినల్ డాక్యుమెంట్ మన దగ్గర ఉంది అంటే అది ఒక సెక్యూరిటీ. దాంట్లో టెక్నికాలిటీ ఏముంది, దీనికంటే అది బెటర్ అయినటువంటి పాలసీనా, అంత అవగాహన ప్రజలకు లేదు కదా. నువ్వు చేయాల్సిందేంటి, ఇది act two thousand twenty two నుంచి అంటున్నావు, ఆ రోజు నుంచి నువ్వు అవగాహన కల్పించాలి కదా. ఇలా రిఫార్మ్ తీసుకురాబోతున్నాం, దీంట్లో ఉన్న మంచి ఇదని ప్రజలకి నువ్వు ఎడ్యుకేట్ చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే పర్వాలేదు. అది వచ్చే వరకు ఎవరికి తెలియని కూడా తెలియదు, వస్తుందనేటువంటి ఒక ఊహ ఉంది. కానీ ఎవరైనా సరే ఎన్నికల ముందు అలాంటిది తీసుకొస్తారా? పోని నువ్వు గెలుస్తానని అంత గట్టిగా చెప్తున్నావే, ఒక నెల రోజులు ఆగిన తర్వాత గెలిచినాక పెట్టొచ్చు కదా. ఎప్పుడైతే ఈ మాట అన్నారో మనం ఏదంటారు చూసారా, తిరగబడిపోయింది. ఈ రెండు కారణాలతోటి గత అది జరిగిన తర్వాత జరిగిన సర్వేలు చాలా వస్తున్నప్పుడు అదే వాటిల్లో రిఫ్లెక్ట్ అవుతాం. అంతకుముందు నూట ఐదు నుంచి నూట పది నూట పదిహేను అన్నటువంటి వీళ్ళు కూడా ఇవాళ one twenty one thirty plus అంటున్నారు. ఇంకా మీరు అన్నట్టు ఇంకొక వారం పది రోజులు టైం. సో ఈ వారం రోజులే ఉంది, ఖచ్చితంగా మాట్లాడాలంటే తొమ్మిది రోజులు మనకు ఉంది. ఈ లోపల ఇదేమవుతుందంటే రచ్చబండల దగ్గర చర్చ నడుస్తూ ఉంటుంది. ఆ ప్యానిక్ అందులో ఇలా జరుగుతుందనడానికి కొన్ని సాక్ష్యాలు కనబడుతున్నాయి. సరిహద్దు రాళ్ళు ఎక్కడైతే ఉన్నాయో ఎప్పటి నుంచో ఉన్న మామూలు రాళ్ళు తీసేసి జగన్మోహన్ రెడ్డి బొమ్మన్న రాళ్ళు నాటుతున్నారు అక్కడ. పాస్బుక్ల మీద ఆంధ్రప్రదేశ్ రా రాజముద్ర తీసేసి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు పెడుతున్నారు. సో ఇవన్నీ ప్రజలకి ఏంటంటే ఒక రకమైనటువంటి భయాందోళనలకి గురి చేస్తున్నప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా జనంలో ఒక రకమైనటువంటి సెంటిమెంట్ రగిలితే అది అల్టిమేట్గా ఏమవుతుందంటే శరాఘాతం అవుతుంది ఈ ప్రభుత్వానికి. మరి అది జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సలహాదారులు ఎందుకు రియలైజ్ అవ్వటం లేదనేటువంటిది మాత్రం మిలియన్ డాలర్స్ ప్రశ్న.